పంచాయతీ పురోగతి సూచిక 2.0లో భాగంగా సర్పంచులు అధికారులకు శిక్షణా కార్యక్రమం తాళ్లూరు మండలం, ప్రకాశం జిల్లా. ఈరోజు మండల పరిషత్ సమావేశంలో తాళ్లూరు మండలం ఇన్ఛార్జ్ ఎంపీడీఓ సానికొమ్ము సత్యం అధ్యక్షతన పంచాయతీ పురోగతి 2.0 సర్పంచులకు అధికారులకు శిక్షణా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తాళ్లూరు మండలం ఎంపీపీ తాటికొండ శ్రీనివాసరావు, అలాగే జడ్పీటీసీ మార వెంకారెడ్డి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి జడ్పీటీసీ వెంకారెడ్డి మాట్లాడుతూ సర్పంచులు అలాగే అధికారులు సమన్వయంతో గ్రామాల అభివృద్ధికి పాటుపడాలని ఆయన సూచించారు. తర్వాత ఎంపీపీ తాటికొండ శ్రీనివాసరావు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం యొక్క పనితీరు ప్రజలను హర్షిస్తున్నారని, అలాగే అధికారులు మరింత చొరవతో బాధ్యతాయుతంగా ప్రభుత్వ పథకాలు అయితేనేమి గ్రామ పరిపాలనలో సమర్థవంతమైన పాలన అందించాలని ఆయన సూచించారు. ఈ సందర్భంగా గంగవరం సెక్రటరీ ట్రైనింగ్ ప్రోగ్రాంను కండక్ట్ చేస్తూ సర్పంచులకు వివరిస్తూ సర్పంచులు భాగస్వామ్యం గురించి ప్రస్తావించారు. ఆ సందర్భంలో ఇట్లాపురం సర్పంచ్ ఇంద్రసేనారెడ్డి పలు ఆసక్తికర ప్రశ్నలు లేవనెత్తారు. తర్వాత సెక్రటరీ తమ ప్రసంగంలో రాజకీయాల్లో మహిళల పాత్ర గురించి కొన్ని రాష్ట్రాల స్థితిగతులను వివరించారు. తర్వాత ప్రసంగం మధ్యలో జడ్పీటీసీ మారం వెంకారెడ్డి గ్రామ సెక్రటరీపై కొన్ని ప్రశ్నలను సంధించారు. ఎన్జీఆర్ఎస్ ఎన్ఆర్జీఎస్ పనులపై హాజరు పట్టీపై కొన్ని ప్రశ్నలు స్పందించగా సెక్రటరీ సమాధానం చెప్పక మౌనం వహించడంపై ఒక్కింత ఆగ్రహం, మరింత అసహనంతో వెళ్లిపోయారు. ఇన్ఛార్జి ఎంపీడీఓ సానికొమ్ము సత్యం మిగిలిన కార్యక్రమాలను సజావుగా జరిగేలా సహకరించిన అందరికీ ధన్యవాదాలు తెలిపారు.
అవసరమైనప్పుడు, వీలైనప్పుడు మేము కూడా ఆ ప్రతిపాదన పంపడానికి వీలుంటుంది. ఇంకా జెడ్పీటీసీ గారు అడుగుతూ వచ్చారు. అంటే ఇది నాకు తెలిసి ట్రైనింగ్ కాబట్టి ఇది ప్రశ్నోత్తరాల కార్యక్రమం కాదు.
గ్రామ పంచాయతీకి ఉంది.
సరే కదమ్మా, అసలు ఎన్ని రిజిస్టర్లు ఉండాలమ్మా పంచాయతీలో? ఎన్ఆర్జీఎస్ సంబంధించి ఎన్ని రిజిస్టర్లు ఉండాలా?
ఉంది అన్నారు.
పంచాయతీ సెక్రటరీ గారు ఎన్ని రిజిస్టర్లు ఉండాలా?
గ్రామ పంచాయతీకి సంబంధించి మేము
ఎన్ఆర్జీఎస్ సంబంధించి పంచాయతీ సెక్రటరీ గారు ఎన్ని రిజిస్టర్లు ఉండాలా?
ప్రస్తుతం అయితే మేము రెండు రిజిస్టర్స్ మెయింటైన్ చేస్తాం.
ఇంకా అది నీకు తెలిసింది, మరి సెక్రటరీ తెలిసింది. అది ఎన్ని రిజిస్టర్లు ఉండాలా చెప్పండి. ఒక సెక్రటరీ వేసి ఎన్ఆర్జీఎస్ సంబంధించి ఎన్ని రిజిస్టర్లు ఉండాలా పంచాయతీ ఆఫీస్లో సెక్రటరీ కాడా?
అన్ని మెయింటైన్ చేయట్లేదు.
ఎవరైనా మహాత్మా గాంధీ జాతీయ పథకం గురించి ఎన్ని రిజిస్టర్లు ఉండాలా పంచాయతీ సెక్రటరీ కాడా?
ఎన్ని మీటింగ్ చేస్తున్నారో చెప్పండి, తప్పే ఉంది.
అది ఏపీ గారు మీరు ఆగండి. పంచాయతీ సెక్రటరీ చెప్పండి. అది తెలియదు చూద్దాం ఎందుకమ్మా.
కూడా మనకి ఇన్ఛార్జ్ ఎంపీడీ గారు చేస్తున్నారు. మరలా మన మండలానికి సేవ చేయడానికి మరలా ఇప్పుడు వారికి నా ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ శిక్షణ ఇచ్చినటువంటి గౌరవ జడ్పీటీసీ మార వెంకటరెడ్డి గారికి, అదేవిధంగా అన్ని గ్రామాల సర్పంచులకు, ఎంపీటీసీలకు, మండల అధికారులకు, సెక్రటరీలకు ప్రతి ఒక్కరు కూడా చాలా ఉపయోగపడేది. ఎందుకంటే అన్నీ మనకు తెలియదు, కొంత ట్రైనింగ్ ద్వారా కొన్ని తెలుసుకొని వారు చెప్పినటువంటి విధాన పరిషత్ గారు కానీ అందరూ కూడా శిక్షణలు చేసి ఉన్నారు. అదేవిధంగా ఈరోజు గవర్నమెంట్ వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు గవర్నమెంట్ చేపట్టినటువంటి అభివృద్ధి పనులలో ప్రతి ఒక్కటి కూడా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే రోడ్లు కానీ ఒక పక్క ఏదైనా మన సంక్షేమ పథకాలు కానీ ప్రతి ఒక్కటి కూడా మంచి అనుభవంతో రాష్ట్రాన్ని ముందు నడుపుతున్నందుకు ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు.